సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామంలో మన రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావడంతో, అదేవిధంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అత్యధిక మెజార్టీతో విజయం సాధించడంతో వెంకన్నపాలెంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వెంకన్నపాలెం నాయకులు మరియు సర్వేపల్లి నియోజకవర్గం ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు చింతా సీతారామయ్య మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రాష్ట్ర కేబినెట్లో మంచి పదవి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చింతా సుమన్, మూలంరెడ్డి జితేంద్రారెడ్డి, రావూరు సుధీర్ రెడ్డి, దుంపల సునీల్, చింతా సత్యేంద్ర, చింతా నవీన్, వేటంగారి వెంకటేశ్వర్లు, కార్తిరెడ్డి శ్యామ్, పామంజి రామకృష్ణ, పామంజి మధు తదితర తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
2019లో 20 ఏళ్ళు ఆయనకు వెయిట్ చేసాం. ఆయన గెలుపు కోసం మేము ఆహారలాతులు నిద్రలేక శ్రమించినాము. మేము శ్రమించి కూడా ఇప్పుడు మేము అంత హర్షం వ్యక్తం చేస్తున్నాము. దానివల్ల మా బాస్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎంగనపాలెం నుంచి 145 ఓట్లు మెజారిటీ సంపాదించాం. 100 వేసుకున్నాం మేము. ఆ 40 ఓట్లు కూడా పెంచొచ్చాయి. పెద్ద ఆయనకు కూడా 100 ఓట్లు వస్తాయని చెప్పాను నేను. 40 ఓట్లు పెంచొచ్చాయి. దాని నుంచి మా పెద్ద ఆయనకి ఎమ్మెల్యేగా ఇచ్చి గత మినిస్టర్ పదవి అప్పుడు ఎట్టిచ్చాడో బాబు గారు, ఇప్పుడు కూడా అట్లా ఇయ్యాల్సని కోరుకుంటున్నాం.